ఆ ప్రాంగణంలో ఎటు చూసినా పచ్చదనమే కనిపిస్తుంది. రహదారికి ఇరువైపులా పెరిగిన చెట్లు నీడనిస్తే ఏ కార్యాలయానికి వెళ్లినా పెద్ద సంఖ్యలో మొక్కలు ఆహ్వానం పలుకుతాయి. ఎక్కడ ఖాళీ స్థలం ఉన్నా మొక్కలు నాటడం సంప్రదాయంగా కొనసాగుతోంది. ఈ పచ్చని ఉద్యమం వెనుక అధికారులు, సిబ్బంది సహా కూలీల శ్రమ దాగుంది. హరితవనంగా పేరు తెచ్చుకున్న గుంతకల్లులోని పచ్చదనం అందాలపై కథనం.
పచ్చదనంతో దర్శనమిస్తున్న ఈ కార్యాలయాలు అనంతపురం జిల్లా గుంతకల్లు పట్టణంలోనివి. కరవు ప్రాంతంగా పేరుగాంచిన జిల్లాలో ఉద్యోగులు మొక్కల పెంపకంపై దృష్టి సారించారు. గుంతకల్లు రైల్వే డివిజన్ అనంతపురం జిల్లాకే తలమానికంగా మారింది. నిత్యం ప్రయాణికులతో సందడిగా ఉండే రైల్వే జంక్షన్ పరిసరాల్లో ప్రశాంత వాతావరణం కనిపిస్తుంది. ఈ జంక్షన్ ద్వారా వందకు పైగా రైళ్లు రాకపోకలు సాగిస్తుంటాయి. ప్రయాణికులకు ప్రశాంతమైన వాతావరణం కల్పించేందుకు నడుం బిగించిన అధికారులు రైల్వే శాఖ పరిధిలో ఖాళీ స్థలాలు ఉన్నా మొక్కలు నాటడం వల్ల ఆహ్లాదకర వాతావరణం ఏర్పడింది. రైల్వే పాఠశాలకు చెందిన స్కౌట్, ఎన్సీసీ వాలంటీర్లను ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేస్తుంటారు. రైల్వే సిబ్బంది, అధికారుల నివాస గృహాలు చెట్లతో నిండి ఉంటాయి. కార్మికులు సైతం చేయూతనివ్వటం వల్ల పచ్చదన సంకల్పం సుసాధ్యమైంది. విరామ సమయంలో ఉద్యోగులు చెట్ల నీడనే కాలం గడుపుతుంటారు.
గుంతకల్ డివిజన్లో డిఆర్ఎం గారు వచ్చిన తర్వాత పచ్చదనంపై శ్రద్ధ తీసుకొని రైల్వే కాలనీలలో మరి రెస్ట్ హౌస్లలో కార్మికులు పనిచేసే ప్రతి చోట పచ్చదనం పైన శ్రద్ధ వహిస్తూ వర్షాలు రావడానికి కానీ అన్నిటికీ ఉపయోగకరంగా ఉంటుందనే ఒక ఉద్దేశంతో డిఆర్ఎం గారు మంచి చొరవ తీసుకొని అన్ని చోట్ల చెట్లు నాటే కార్యక్రమాలు కూడా మొదలుపెట్టారు.
చెట్లు నాటే కార్యక్రమాన్ని ఈ మన రాష్ట్ర ప్రభుత్వం ప్రోత్సహించడం, అలాగే ప్రతి ఒక్క కార్యాలయాలకి, అది కేంద్ర కార్యాలయం అయితే ఏమి, రాష్ట్ర ప్రభుత్వ కార్యాలయం అయితే అందరికీ సూచనలు ఇవ్వడం, దానికి అనుగుణంగా అందరూ అధికారులు కూడా సిబ్బందితో కలిసి ప్రతి చోట ఇంటింటికి, వాడవాడ, కాలనీస్లో మొత్తం చెట్లు నాటే కార్యక్రమాన్ని చేపట్టడం చాలా హర్షించదగ్గ విషయం. ఉత్త నాటడం కాదు, దాన్ని తర్వాత ఆ చెట్టుని, ఆ మొక్కని చెట్టు అయ్యేంత వరకు దాన్ని నీళ్లు పోసి ప్రతి దానికి బాగోలు చూసుకుని చెట్టు అయ్యేంత వరకు ప్రతి ఒక్కరు కష్టపడాలని చెప్పేసి మేము సోషల్ మజ్దూర్ తరపున కోరుతున్నాం.
మొక్కలు నాటడంతోనే తమ పని ముగిసినట్లు అధికారులు భావించరు. వాటి సంరక్షణను సిబ్బందికి అప్పగించి ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తుంటారు. ఫలితంగా రైల్వే ప్రాంతాలైన ప్రభాత్ నగర్, హనుమాన్ నగర్, మోదినాబాద్, అరవింద్ నగర్, శాంతినగర్, డిఆర్ఎం కార్యాలయాల్లో పచ్చదనం కనువిందు చేస్తోంది.
ప్రభుత్వం అవలంబిస్తున్న ఈ పచ్చదనం కార్యక్రమంలో ఆహ్లాదకరమైన ఈ చెట్లు నాటడము, దీని గురించి ప్రతి కార్మికుడు, ప్రతి కార్మిక డిపోల దగ్గర ఈ పచ్చదనం మూలంచి వాళ్ళు చేసే పని కూడా చాలా ఉత్సాహవంతంగా చేస్తున్నారు. దీని మూలంచి మేమందరము మన ప్రభుత్వాన్ని కానీ, మన డి ఎస్పెషల్లీ మన డివిజన్ డిఆర్ఎం కానీ అభినందిస్తున్నాము.
ఇయర్లో పర్టికులర్గా as a mission it was taken up. So along the track tree plantations take up చేస్తున్నాము. తర్వాత కాలనీస్లోను, తర్వాత ఎస్టాబ్లిష్మెంట్స్లో కూడా బ్లాక్ ప్లాంటేషన్ అది కూడా టేకప్ చేస్తున్నాము. సో ఈ ఇయర్లో around more than a lakh plantations చేయాలని నిర్ణయం.
గుంతకల్లు రైల్వే జంక్షన్ను ఆదర్శంగా తీసుకుని అన్ని స్టేషన్లను హరితవనాలుగా తీర్చిదిద్దాలని జిల్లావాసులు ఆకాంక్షిస్తున్నారు.